లైసల్ బిర్ర అన్ తువల్లు వుజూహకుం కిబలల్ మష్రిక్ వల్ మగ్రిబ్ వలాకిన్నల్ బిర్ర మన్ ఆమన బిల్లాహి వల్ యౌమిల్ ఆఖిర్. మంచి అంటే మీ మొహాన్ని మష్రిక్ వైపుకో మగ్రిబ్ వైపుకో తిప్పడం కాదు, అల్లాహ్ మీద అంతిమ దినం మీద విశ్వాసం తీసుకురావటమే మంచి అని ఖురాన్లో చెప్పడం జరిగింది. ఖుర్ఆన్ గ్రంథం యొక్క వాక్యాలు సందర్భానుసారము అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖుర్ఆన్ గ్రంథాన్ని అవతరింపచేస్తూ వచ్చాడు. అయితే ఒకే వాక్యాన్ని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు రెండు మూడు చోట్ల చెప్పినప్పుడు ఇక్కడ చెప్పారని కొంతమంది సహాబాలు, లేదు అక్కడ చెప్పారని ఇంకొంతమంది సహాబాలు చెప్పేవాళ్ళు. ఎందుకంటే ఇక్కడ కూడా ఖుర్ఆన్ యొక్క వాక్యం చదివారు, అక్కడ కూడా అదే వాక్యం చదివారు. దీని కారణంగా ఇక్కడ చదివారు అక్కడ చదివారు అని సహాబాలు చెబుతూ ఉంటారు. మన దాకా ఖుర్ఆన్ గ్రంథం వచ్చింది కాబట్టి ఖుర్ఆన్ గ్రంథం మాత్రమే ముఖ్యమైనటువంటిది, ఆ సందర్భము తగ్గట్టుగా ఉంటుంది. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు పదిహేడు నెలల దాకా మక్కాలోను మదీనాకు వచ్చిన తర్వాత కూడాను బైతుల్ మక్దిస్ వైపుకు తిరిగి నమాజు చదివేవాళ్ళు. ఉన్న పళంగా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అన్నాడు, మీరు ఇప్పుడు బైతుల్ మక్దిస్ నుంచి కాబా వైపు కిబ్లాని మార్చేసుకోండి, బైతుల్లాని మీ కిబ్లాగా మార్చుకోండి అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అన్నాడు. మరి ఇంకొక సందర్భంలో కూడా ఖుర్ఆన్ యొక్క ఇదే వాక్యాన్ని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చదివారు. ఎప్పుడు అంటే ఒక సహాబీ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి దగ్గరకు వచ్చి, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు యూదులను చూశాము, యూదులు తూర్పు తిరుగుతున్నారు, వాళ్ళ ఆరాధన చేసుకుంటున్నారు, నసరేతులు పడమర వైపుకు తిరిగి వాళ్ళ ఆరాధనలు చేసుకుంటున్నారు, మనం ఎటు అని సహాబీ ప్రశ్నిస్తారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఖుర్ఆన్ గ్రంథం యొక్క ఈ వాక్యాన్ని చదివి ఆయనకు వినిపించారు. మంచి అంటే మంచి అంటే తూర్పు తిరగటము పడమర తిరగటము కాదు, మంచి అనేది అల్లాహ్ మీద అంతిమ దినం మీద విశ్వాసం తీసుకురావటము అని ఖుర్ఆన్ యొక్క ఈ వాక్యం చదివి వినిపిస్తారు. అయితే ఇలా వినిపించే క్రమంలో ఆయన ముందు చెప్పారా ఈయన ముందు చెప్పారా అనేది మనకు తెలియనప్పుడు ఎవరు ముందు చెప్పినా కూడా ఇద్దరూ కరెక్టే, ఎవరు ఎవరికి వ్యతిరేకంగా లేరు, ఎవరికి ఎవరు విభేదించలేదు కాబట్టి ఇద్దరూ కరెక్టు, ఇద్దరు ఎవరి మాట విన్నా పర్వాలేదు, ఇద్దరు మాట వింటామన్నా కూడా పర్వాలేదు. ముఖ్యమైనది మాత్రం ఖుర్ఆన్ యొక్క ఈ వాక్యము. అలాగే కులౌజు బి రబ్బిన్నాస్, కులౌజు బి రబ్బిల్ ఫలక్ చిన్న చిన్న సూరాలు, ఖుర్ఆన్ గ్రంథంలో చిట్ట చివరి సూరాలు చాలా చిన్న చిన్న సూరాలు. అయితే సహాబాలలో ఒక సహాబీ ఈ సూరాన్ని రాయటం వదిలేశారు. తన దగ్గరున్నటువంటి ఖురాన్లో ఆయన రాసుకున్నటువంటి ఖురాన్ గ్రంథంలో ఈ రెండు సూరాలు కలపలేదు. ఏంది అంటే ఇవి దువాలని చెప్పేవాళ్ళు. ఎందుకు చెప్పారు ఆయనకి తెలియదా అంటే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఉదయం పూట చదువుతున్నారు, సాయంత్రం పూట చదువుతున్నారు, ప్రతి నమాజు తర్వాత చదువుతున్నారు, ఎప్పుడు ఆపద అనిపించినా చదువుతున్నారు, అల్లా ముందు మొరుపెట్టుకోవాలనుకున్నా ఇవే చదువుతున్నారు. కాబట్టి ఇది ఖురాన్ గ్రంథం కాదేమో, ఇవి ఖురాన్ గ్రంథం కాదు దువాలేమో అని ఆయన సహాబీ అనుకున్నారు. మిగతా సహాబా ఆయన దగ్గరకు వచ్చి, లేదండి అలా కాదు, ఇవి ఖురాన్ యొక్క వాక్యాలే, ఈ ఖురాన్ యొక్క వాక్యాలలోనే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు వీటిని ఎక్కువగా పఠిస్తూ ఉన్నారు, అంత ప్రాధాన్యత ఉంది కాబట్టి వీటికి ఎక్కువగా విలువ ఇచ్చారు, ఇవి కూడా ఖురాన్ యొక్క వాక్యాలని మిగతా సహాబాలంతా కూడా ఆయనకి చెప్పారు. ఆయన అన్నిసార్లు చదివేటప్పటికీ రోజు మొత్తంలో ఏడెనిమిది సార్లు ఓరకనే ఖుర్ఆన్ గ్రంథంలోని కులోజు బిరబ్బినాస్ కులోజు బిరబ్బిల్ ఫలక్ చిన్న చిన్న సూరాలు చదువుతున్నారు. అందులో ఏముందా అంటే అల్లాహ్ దగ్గర మనం రక్షణ కోరుకుంటున్నాము మనుషుల నుంచి, మనుషుల్లో ఉన్నటువంటి ఈర్ష్య, అసూయ, కుళ్ళు, కుతంత్రాలు, ద్వేషం నుంచి అల్లాహ్ దగ్గర రక్షణ కోరుకుంటున్నాము. అలాగే శైతాను జిన్నాతుల బారి నుంచి అల్లాహ్ ముందు శరణు వేడుకుంటున్నాము. కాబట్టి దువాలేమో అని ఒక సహాబీ అనుకుంటే ఖుర్ఆన్ యొక్క గ్రంథము ఆ తర్వాత వీటిని దువాలుగా చదవండి అని సహాబాలు మిగతా సహాబాలందరూ దగ్గరుండి మరీ ఆయనకి అర్థమయ్యేలా చెప్పారు. ఖుర్ఆన్ యొక్క వాక్యము ఇది ముందా అది ముందా అంటే ఏదైనా ముందు కావచ్చు. ఖుర్ఆన్ యొక్క వాక్యాలలో మనకు ముఖ్యమైనటువంటిది అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా యొక్క ఆజ్ఞలు. మనం నమాజు చదవాలనుకుంటున్నాము, ఊరవతలకు వెళ్ళామంటే, ఎవరు లేని ప్రాంతానికి వెళ్ళామంటే కిబ్లా ఎటు అని చూసుకుంటాము, నమాజు చదువుతాము. మరి కిబ్లా తెలియలేదు, ఎటో ఒక వైపు తిరిగి నమాజు చదువుకోవచ్చా అంటే తప్పకుండా చదువుకోవచ్చు. మనం నమాజు చదివాక కిబ్లా వెనకాలని తెలిసింది, ఇప్పుడేంటి అంటే నమాజ్ అయిపోతుంది. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు, లైసల్ బిర్ర అంతువల్లు వుజూహకుం, మంచి అంటే మీ మొహాలు అటో ఇటో తిప్పడం కాదు. వలాకిన్నల్ బిర్ర మన ఆమన బిల్లా, మంచి అనేది ఎవరైతే అల్లా మీద పూర్తి విశ్వాసం తీసుకొస్తారో, వల్ యౌమిల్ ఆఖిర్, ఎవరైతే అంతిమ దినం మీద ప్రళయం మీద విశ్వాసం తీ-, తీసుకొస్తారో, వల్ మలాయికతి, దైవదూతల మీద విశ్వాసం అనేది తప్పకుండా ఉండాలి. దైవదూతలు మనం ఎప్పటి నుంచో నమ్ముతున్నాము. శాస్త్రవేత్తలు ఇప్పుడు కష్టపడి మనకు తెలియని జీవాలు ఏవో ఉన్నాయి ఆకాశాల్లో తిరుగుతున్నాయని చెబుతున్నారు. వాళ్ళ పరిశోధనలు, వాళ్ళు ఎక్కడో కష్టపడుతున్న మాటలు. అల్హమ్దులిల్లాహ్ మనం ఎప్పటి నుంచో దైవదూతలు ఉన్నారని తప్పకుండా నమ్ముతున్నాము. ఎవరైతే దైవదూతలు ఉన్నాయి అని నమ్మటం లేదో ఇస్లాంలో ఈ వాక్యాన్ని వదిలేశారు అనేది అర్థం చేసుకోవచ్చు. వాళ్ళ కితాబ్, అల్లా యొక్క గ్రంథాలు, చిట్ట చివరి గ్రంథం ఖుర్ఆన్ గ్రంథము. దానికంటే ముందు ఎన్ని గ్రంథాలు అయితే వచ్చాయో అవి ఇప్పుడు వాటి ఒక ఒరిజినల్ రూపంలో లేవు. ఖుర్ఆన్ గ్రంథం మాత్రమే పద్నాలుగు వందల సంవత్సరాల నుంచి ఇప్పుడు దాకా అలాగే ఉంది. నమాజు చదివించేటప్పుడు ఎవరు చదివించినా, ఎంత పెద్ద మనిషి చదివించినా ఒక చిన్న ఒత్తు తప్పు చదివినట్లయితే చిన్న చిన్న పిల్లలు మద్రసాల్లో అయితే అరుస్తూ ఉంటారు. వాళ్ళ శబ్దాలు ఒక బొద్దింకల శబ్దాల్లాగా ఉంటాయి, అయినా కూడా అరుస్తారు. ఎందుకు? ఇది ఖుర్ఆన్ గ్రంథము. నమాజు చదివించేటప్పుడు ఎంత పెద్ద మనిషి అయినా కూడా చిన్న ఒత్తు చిన్న పొల్లు తప్పు చదివినా కూడా పిల్లలు కూడా వదలరు. అంత జాగ్రత్తగా అల్హమ్దులిల్లాహ్ ఖుర్ఆన్ గ్రంథము ప్రవక్త గారి నుంచి మన దాకా వచ్చింది. మిగతా గ్రంథాలు వాళ్ళ ఆధారాలు చూపించుకోవాలి. మనం అల్హమ్దులిల్లాహ్ పద్నాలుగు వందల సంవత్సరాల నుంచి ప్ర ఖుర్ఆన్ గ్రంథంతో పాటు ప్రవక్త గారి బోధన హదీసు, ఈ హదీసుకి ప్రతి మాటకి కూడా ఆధారం మన దగ్గర ఉంది. ఇదన్నారా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు, ఆధారం ఏంటి? పోనీ అదన్నారా, దానికి ఆధారం ఏంటి? రెండు అన్నారా, రెండింటికి ఆధారం ఏంటి? ఎన్ని మాటలు అన్నారో అన్ని మాటలకు ఆధారము కావాలి. ఆధారంలో కూడా బలం కావాలి. నిజంగా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పారు, నిరూపించాలి.
హదీసుకే ఇంత జాగ్రత్తగా పగడబందీలు ప్రహరీ గోడలు ఉంటే ఖుర్ఆన్ ఎంత జాగ్రత్తగా వచ్చింది అనేది అర్థం చేసుకోవచ్చు. కాబట్టి అల్లా యొక్క గ్రంథాల మీద విశ్వాసం తీసుకురావాలి. వన్ నబీన, అల్లా యొక్క దైవ ప్రవక్తల మీద కూడా విశ్వాసం తీసుకురావాలి. ప్రవక్తల మీద విశ్వాసం లేకపోతే గనక మనం ముస్లిం అయితే కానే కాలేము. ప్రతి ప్రవక్తపై విశ్వాసం ఉంటుంది. ఆచరణ, అనుసరణ, విధేయత మాత్రము ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిపై ఉంటుంది అని ఖుర్ఆన్ గుర్తు చేస్తుంది. వఆతల్ మాల్, ధనాన్ని ఖర్చు పెడుతూ ఉంటారు. అలా హుబ్బిహి, అల్లా కోసం, అల్లా ప్రేమ కోసం చేస్తూ ఉంటారు. జవిల్ కుర్బా, దగ్గరగా ఉన్న బంధువుల కోసమైనా కావచ్చు. వల్ యతామా, అనాథల కోసమైనా కావచ్చు. వల్ మసాకిన్, పేదరికంలో మగ్గుతున్న వాళ్ళ కోసం కావచ్చు. వబన సబీల్, దారిలో పోయే వాళ్ళ కోసం, బాటసారుల కోసము, పర్సులు పోయాయి, డబ్బులు పోయాయి అని చెప్పే వాళ్ళ కోసము. వస్సాయిలీన ఫిర్ వఫిర్ రికాబ్, చేయి చాచి అడిగేవాళ్ళు లేదా బానిసలు, ఎవరి కోసమైనా మీరు ధనాన్ని ఖర్చు చేయండి. వఅకామస్సలా, నమాజును స్థాపించండి. వఆత జకా, ఆ తర్వాత జకాతు కూడా చెల్లించండి. ఈ మంచి పనులన్నీ కూడా లిస్టు చెప్పి ఇక్కడ ఖర్చు పెట్టండి, అక్కడ ఖర్చు పెట్టండి, అక్కడ ఖర్చు పెట్టండి అని చెప్పి ఇవన్నీ మంచి పనులు. ఈ మంచి పనుల్లోనే మనం ప్రతిరోజు ఇష్టమున్నా ఇష్టం లేకపోయినా చేసే నమాజు కూడా మంచిలో కలపడం జరిగింది. సంవత్సరానికి ఒకసారి మనకి ఇష్టమున్నా ఇష్టం లేకపోయినా చెల్లించాల్సిన జకాతును కూడా ఈ మంచి పనిలో చేర్చటం జరిగింది. వల్ మూఫూన బి అహ్దిహిం ఇది ఆహదు, ఎప్పుడైతే మా వాగ్దానాలు ప్రమాణాలు చేస్తారో వాటిని పూర్తి చేయండి అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అంటున్నాడు. ఏదైనా మాట ఇచ్చినా, ఏదైనా ప్రమాణం చేసినా, ఎక్కడైనా ఒప్పందం పెట్టుకున్నా దానిని నెరవేర్చాలి, భంగం పరచకూడదు. వాళ్ళన్నారు వీళ్ళన్నారని మాట తప్పకూడదు. ఇది ఇస్లాం మనకు బోధించింది. వస్సాబిరీన వఫిల్ బఅసాయి వజ్జర్రా, మంచి జరగచ్చు, చెడు జరగచ్చు, కష్ట నష్టాల్లో సహనం వహించే వ్యక్తులు వీళ్ళు మంచి మీద ఉంటారు. వహీన్ అల్ బాస్, వాళ్ళకి ఎదురు దెబ్బలు తగిలే ప్రతిసారి కూడా సహనం వహిస్తారు. ఉలాయికల్లదీన సదకు, వీళ్ళు సత్యవంతులు కూడా. వీళ్ళు మంచి పనులు ఎలాగో చేస్తున్నారు, దాంతోపాటు వీళ్ళే సత్యవంతులు. వ ఉలాయిక హుముల్ ముత్తఖూన్, వీళ్ళు మాత్రమే భయభక్తులు కలిగిన వాళ్ళు అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అంటున్నాడు. మనలో భయభక్తులు ఉన్నాయి అంటే నమాజు, జకాతు ఇవి తప్పనిసరి. ఇష్టమున్నా ఇష్టం లేకపోయినా ఇవి పాటిస్తున్నామంటే ఒక మంచి చేస్తున్నాము, దాంతోపాటు ఖర్చు కూడా చేస్తూ ఉన్నాము. అది పేదవాళ్ల కోసమో, దగ్గరగా ఉన్న వాళ్ళ కోసమో, అందరి కోసము. ధనాన్ని అయితే ఖర్చు చేస్తున్నామంటే సరిపోలేదు, సహనం అనేది తప్పనిసరి. ఒక మంచి మనిషి దగ్గర సహనం అనేది తప్పకుండా ఉండాలి. అటు సహనమే అతనికి అందము, సహనమే అతని దగ్గర గొప్పతనము. సహనం లేదు అంటే గనక అతని యొక్క స్థాయి దిగజారుతూ ఉంటుంది. ఇప్పుడు దాకా చేసే మంచి పనులు కూడా అతను ఆపేస్తాడేమో. సహనం కోల్పోవటం కారణంగా పాపాల వైపుకు వెళ్తూ ఉంటాడు. కాబట్టి సహనం అనేది చివరిలో తెలియచేశాడు. మీ మంచి పనులన్నీ కూడా బాగానే ఉన్నాయి, సహనం వదిలేసి మీరు మంచి పని చేస్తారు అయితే గనక ఈ అసహనం వలన, సహనం లేనితనం వలన మీ మంచి పని వృధా అయ్యే అవకాశం ఉంది అనేది ఖుర్ఆన్ మనకు గుర్తు చేస్తుంది.